అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం గజం వచ్చేసి ఆరు వేల రూపాయలకి వంద గజాలు ఆరు లక్షలు మాత్రమే ఉన్నటువంటి ల్యాండ్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎంట్రన్స్ అయితే చూస్తున్నారు మీరు, మొత్తం వెంచర్ అయితే ఉంది. ఈ వెంచర్ వచ్చేసి మనకి నూట తొంభై గజాలు కార్నర్ వస్తుంది. అలాగే నూట పద్నాలుగు గజాలు, నూట పన్నెండు గజాలు, మొత్తం మూడు భాగాలుగా విభజించారండి. కార్నర్లో మాత్రం కొంచెం పెద్ద ప్లాట్లు అయితే వచ్చాయి. మొత్తం రోడ్స్ వచ్చేసి ముప్పై అడుగుల రోడ్లు మీరు చూస్తున్నారు. ఈ రోడ్స్ వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అయితే తీశారు. పడమర ఫేసింగ్ ఉన్నాయి, అలాగే తూర్పు ఫేసింగ్ ఉన్నాయి, అలాగే మళ్ళీ పడమర ఉన్నాయి, తూర్పు ఉన్నాయి. మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. కేవలం ఆరు లక్షలు మాత్రమే. వంద గజాల ఈ ల్యాండ్స్ వచ్చేసి ఆరు లక్షలు మాత్రమేనండి. మీకు నచ్చినట్లయితే పైన మా ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకి ఎన్డీఆర్ఎఫ్ ఉంటుందండి, surampalli దగ్గర కనిపిస్తుంది. కనిపించేది వచ్చేసి ఎన్డీఆర్ఎఫ్ అండి. ఎన్డీఆర్ఎఫ్ నుంచి తార్ రోడ్ అయితే ఉంటుంది. ఈ వెంచర్ పక్కన ఒక పొలం ఉంటుంది, పొలాన్ని ఆనుకొని తార్ రోడ్ అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషను. గజం వచ్చి కేవలం ఆరు వేలు మాత్రమే. అలాగే ఈ ల్యాండ్ మీరు కొనుక్కున్నట్లయితే ఒక లక్ష రూపాయలు ముందు ఇచ్చినట్లయితే మనకి మన పేరు మీద అయితే బుకింగ్ చేస్తారండి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయితే టైం ఉంటుంది. మిగిలిన అమౌంట్ మనం అప్పుడు కట్టొచ్చు. అలాగే ఈ ల్యాండ్ కొలతలు వచ్చేసి ఈ ఎల్లో స్టోన్స్ కనిపిస్తున్నాయండి. యాభై రెండు అయితే లోతు ఉంటుంది, ఫిఫ్టీ టూ ఉంటుంది. అలాగే వెడల్పు వచ్చి ఇరవై నాలుగు ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఉంటుంది. నూట పద్నాలుగు గజాలు, నూట పన్నెండు గజాలు అయితే డిజైన్ చేశారు. ఈ కార్నర్ వచ్చేసి మనకి నూట తొంభై గజాలు అయితే వస్తుందండి. ఈ రోడ్డు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు అయితే మాత్రమే. మంచి ప్రైమ్ లొకేషను. మీకు నచ్చినట్లయితే పైన మా ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో plots కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.